అంతా సోషల్ మీడియా అంతా వైరల్ ఉంది కదా ma'am, like egg freezing, sperm freezing అని చెప్పి. సో ఇవేంటి మ్యామ్ అసలు?
సో egg freezing అనేది యాక్చువల్లీ అప్కమింగ్ కాన్సెప్ట్. ఎందుకు అంటే అదే చెప్తాను, అది నా yes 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 అంటే to the normal population it is new.
బట్ ఇప్పుడు ఎగ్జిస్టింగ్లో కూడా ఉంది కదా ma'am, like celebrities are doing it ma'am. Yeah
So దాని అడ్వాంటేజెస్ చాలా ఉన్నాయి. సో ఎందుకు అంటే ఇది వరకు యూజువలీ క్యాన్సర్ పేషెంట్స్కి, అంటే క్యాన్సర్ ట్రీట్మెంట్ తీసుకునే వాళ్ళకి egg freezing అనేది చేస్తారు. Normal population, not about cinema stars.
yeah ma'am.
Social freezing actually వాళ్ళే స్టార్ట్ చేశారు. Because ఈ కెరియర్స్లో ముందుకెళ్ళడము, వాళ్ళు అంటే మూవీ ఛాన్సెస్ అవి ఆఫ్టర్ థర్టీలో కూడా they want to go ahead and do movies. So career break రాకుండా అండ్ ఫర్టిలిటీ ఇష్యూస్ రాకుండా ఏం చేస్తారు అంటే యంగ్గా ఉన్నప్పుడు when they're twenty five twenty four I V F సైకిల్కి వెళ్ళి they freeze their eggs. So eggs ఎన్ని ఇయర్స్ అయినా ఫ్రీజ్ చేసుకోవచ్చు, అంటే క్రయో ప్రాపర్ క్రయో ప్రొటెక్టెంట్ వేసి ఫ్రీజ్ చేసుకోవచ్చు. సో అది ఇప్పుడు అప్కమింగ్, అంటే కెరియర్స్లో ముందుకు వెళ్ళాలనుకున్న వాళ్ళకి this is a good thing to preserve the fertility అనమాట. So everyone can do that.
Okay, so అదే ఈ సోషల్ మీడియా వల్ల మనకి స్టిగ్మా వస్తుంది మ్యామ్, లైక్ వాళ్ళందరూ చేయించుకున్నారు మనం కూడా చేయించుకోవాలి అన్నట్టు. సో ఇది బెస్ట్ టెక్నిక్, మనం కూడా చేయించుకుందాం అన్నట్టు. సో ఇది అందరికీ అఫోర్డబుల్ మ్యామ్ మన ఫెర్టీ నైన్లో చేయించుకోవడానికి?
Definitely affordable.
So they will think it's too costly and వాళ్ళు రారు, ముందుకు రారు ఆలోచించడానికి కూడా.
No no it is not that expen అంటే మరి అనుకున్నంత ఎక్స్పెన్సివ్ ఏం కాదు. It is less normal I V F cycle చేసుకున్నట్టే, జస్ట్ ఇంజెక్షన్స్ తీసుకోవడం, ఎగ్స్ రిట్రైవ్ చేసుకుని అవి ఫ్రీజ్ చేసి పెట్టడం అంతే. ఎవ్రీ ఇయర్ దానికి ఫ్రీజింగ్ ఛార్జ్ ఉంటుంది, అది పే చేయాల్సి ఉంటుంది అంతే. It is not so expensive procedure. Everyone and can, especially young girls who want to go ahead in careers and fertility, రేపు ఫర్టిలిటీ ఇష్యూస్ రాకుండా ఉండాలనుకున్న వాళ్ళు, so definitely they can go for egg freezing.
So అదే ఎగ్తో వాళ్ళకి మనం ఐవీఎఫ్ ద్వారా ఇస్తాము మ్యామ్ బేబీని, వాళ్ళకి న్యాచురల్ ప్రెగ్నెన్సీ ఛాన్స్ ఉండదు
Yes yes ఎందుకుండదు, they can try naturally. వాళ్ళకి న్యాచురల్ ప్రెగ్నెన్సీలో ఇష్యూస్ వస్తే ఈ క్రయో ప్రిజర్వ్డ్ ఎగ్స్ use చేస్తాం.
చూస్తే. Okay okay
there is ఒక టెన్ ఇయర్ స్టడీ ఒకటి చేస్తారు, I think in Spain. ఇలాగా పదేళ్ల తర్వాత ఎగ్ ఫ్రీజ్ చేసేసుకున్న వాళ్ళు టెన్ ఇయర్స్ తర్వాత స్టడీ చేశారు. అందులో many of them they conceive normally. Only ఒక twenty to thirty percent patients వెనక్కి వచ్చారు ఎగ్స్ కోసం.
okay
They conceive normally, they had normal pregnancies, they delivered everything. ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ వచ్చారు, కానీ వాళ్ళు కూడా యూస్ చేసుకోలేదు. మళ్ళీ ఫ్రెష్ ఐవీఎఫ్ సైకిల్ చేసుకుని they they became pregnant అనమాట.
not to take chance, ఎందుకంటే ఏ టైంలో ఎలా మన లైఫ్ స్టైల్ ఎలా ఎస్
అదే తెలీదు, అందుకనంటే ఇప్పుడు అది చెప్తాను కదా, ఏఎంహెచ్ అనేది తగ్గిపోవడం చాలా ర్యాంపెంట్ గా జరుగుతుంది. అందుకని ఎగ్ ప్రిజర్వ్ చేసుకోవడం it's good idea. So okay, బ్యాంక్లో డబ్బులు వేసుకున్నట్టు అంతే.
so వాళ్ళకి ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ ఉండకుండా ముందుగానే చేసుకునే. ఓకే
ఎగ్ ప్రిజర్వ్ చేసుకుంటే న్యాచురల్గా కూడా డెఫినెట్గా ప్రెగ్నెన్సీ వస్తుంది, అదేమి డౌట్ లేదు.
ఓకే అలా భయపడతారు కదా మ్యామ్, సో ఇలాగే చేసుకోవాలా అని, but it's a better way.
Yes yes
Like men కూడా ఇలాగే చేసుకోవచ్చా ma'am?
yes yes men for them it's much more easier.
Okay okay
ఒక two three ejaculates sperm freezing చేయించుకోవచ్చు.
okay ma'am.
No problem. Usually మెన్కి it is not, వాళ్ళకి ఎంత పెద్ద ప్రొసీజర్ ఉండదు, ఓన్లీ ఎజాక్యులేట్ ప్రిజర్వ్ చేసుకోవడం కాబట్టి they can easily do that. చాలా మంది ఫర్టీ నైన్కి వచ్చే కపుల్స్ యుఎస్, యూకే నుంచి వస్తారు. హస్బెండ్స్ వచ్చి స్పర్మ్ ఫ్రీజ్ చేయించేసుకుని వాళ్ళు వెళ్ళిపోతారు.
Okay ఓకే
next women వస్తారు, వాళ్ళు ఐవీఎఫ్ చెక్ చేసి ఆ ఫ్రో ఫ్రోజన్ సెమన్తో ఇక్సీ చేసి will do embryo transfers. చాలా మంది దుబాయ్ నుంచి వస్తారు, ఆస్ట్రేలియా, మెనీ కంట్రీస్ నుంచి వస్తారు ఫర్టీ నైన్కి. So we do that. మరి we have ఒక కపుల్ వచ్చారు యూఎస్ నుంచి, they have one child, they came for second child.
okay
మరి ఆ చైల్డ్ చూసుకోవడానికి హస్బెండ్ అక్కడ, either either of them should be there.
okay
అక్కడ చదువుకుంటుంది చైల్డ్. సో హస్బెండ్ వచ్చి స్పర్మ్ ప్రిజర్వ్ చేసుకుని వెళ్ళాడు, తన వైఫ్ వచ్చి ఐవీఎఫ్ చేయించుకుని వెళ్ళాడు.
okay so it's nice technology ma'am right now ఇప్పుడున్న ఫాస్ట్ అండ్ బిజీ లైఫ్ స్టైల్లో లైక్.
Yes,
ఓకే మ్యామ్, సో ఎన్ని ఇయర్స్ ఇలా ఫ్రీజ్ చేసుకోవచ్చు మ్యామ్ మనకి ఎగ్స్ని?
టెన్ ఇయర్స్ వరకు ఫ్రీజ్ చేసుకోవచ్చు.
Okay ma'am.
And actually now days technologies ఎన్ని ఇయర్స్ అయినా ఫ్రీజ్ చేసుకోవచ్చు.
ఓకే.